అంబాజీపేట మండలం పి గన్నవరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గట్టి ఎదురుదెబ్బ తగిలింది. పార్టీ అధ్యక్షుడు వాసంశెట్టి చిన్నబాబు గత పదిహేను రోజుల క్రితం తన పదవికి రాజీనామా చేశారు. అయితే గురువారం గంగలకుర్రు అగ్రహారంలోని సొసైటీ చైర్మన్ మట్టపర్తి చంద్రశేఖర్ స్వగృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చిన్నబాబు మాట్లాడుతూ గత పద్నాలుగు సంవత్సరాలుగా పార్టీకి సేవ చేశానని, అయితే పార్టీ అధిష్టానం ఇటీవల ఎమ్మెల్యే కొండేటి చిట్టిబాబుకు కాదని పి గన్నవరం నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా విప్పర్తి వేణుగోపాలరావు నియమించడంతో తమ పదవికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నానన్నారు. ఇన్ఛార్జి విప్పర్తి వేణుగోపాలరావు వ్యవహార శైలి సరిగ్గా లేకపోవడంతో కనీసం పార్టీ నాయకులను కూడా గుర్తించకపోవడంతో తన అనుచరులతో కలిసి పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. సొసైటీ చైర్మన్లు మట్టపర్తి చంద్రశేఖర్, వాసంశెట్టి రాంబాబు, ఇటికాలమ్మ దేవస్థానం చైర్మన్ చప్పిడి సుబ్రహ్మణ్యంలు మీడియాతో మాట్లాడుతూ నియోజకవర్గంలోని పార్టీ పరిస్థితిపై ఉభయ గోదావరి జిల్లాల party regional coordinator Mithun Reddy దృష్టికి తీసుకువెళ్లినప్పటికీ ఆయన ఏమాత్రం సరిగ్గా స్పందించలేదని తెలిపారు.
మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే నా తోటి సహచరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, పద్నాలుగు సంవత్సరాలు కష్టపడిన వాసన చిన్నబాబు గారికి గుర్తింపు లేదు. నేను ఆయన వెనకాల పార్టీ తెలుగుదేశం పార్టీ వీడి వైఎస్ఆర్ పార్టీ పార్టీలో రావడానికి కారణం ముఖ్యంగా చిన్నబాబు, మన కొండేటి చిట్టిబాబు గారు. వాళ్ళిద్దరూ నాకు రోజు కలిసి తీసుకెళ్ళారు. వాళ్ళు ఇద్దరు వచ్చి బలవంతంగా తీసుకెళ్లారు. అతనితో కలిపి చేసిన తర్వాత నాకు సొసైటీ అధ్యక్షుడు ఇప్పించడం జరిగింది. ఇప్పుడు పిఏ ప్రజెంట్ నేను పిఎస్సిఎస్ చైర్మన్గా చేస్తున్నాను. అతనికి పద్నాలుగు సంవత్సరాలు కష్టపడి పార్టీని బతికిస్తే అతనికి గుర్తింపు లేదు, మాకు కూడా ఉన్నదన్న ఆలోచనతో, భయంతో మేము కూడా అతని వెనకాలే ఆ పార్టీని వీడి వెళ్ళటానికి మేము రెడీగా ఉన్నాం. ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీకి రిజైన్ చేయడానికి రెడీగా ఉన్నాం. చేసి చేసి వెళ్తాం.
సొసైటీ ప్రెసిడెంట్కి.
సొసైటీ ప్రెసిడెంట్ కూడా
తర్వాత మళ్ళీ మీ మాతృ మాతృ సంస్థకి వెళ్ళిపోతారా?
ఇంక మార్పులు ఏమి ఉండవు. నో మాకు ఇంకా చెప్పలేదు.
మీ మాతృ సంస్థకి వెళ్ళిపోతారా? మళ్ళీ తెలుగుదేశంలోకి వెళ్ళిపోతారా?
అదంతా మేమంతా కూర్చొని ఆలోచించుకుని ఎందులోకి వెళ్ళాలనేది మేము ఆలోచించుకుంటాం. అంటే ఆయన గుర్తింపు యాక్చువల్గా పద్నాలుగు సంవత్సరాలు చాలా కష్టపడి పార్టీని, వైఎస్ఆర్ పార్టీని ఎలా బతికించాడో నేను చూసేవాడు. ఎండనగా కొండనగా తిరిగే ప్రతి ఓటర్ టు ఓటరు అన్ని కులాలతో కలుపుకుని.
సోదరులందరికీ కూడా నమస్కారం. ఈరోజు నేను ముక్కం సొసైటీ చైర్పర్సన్గా నేను ఉన్నానంటే చిట్టిబాబు గారు, చిన్నబాబు గారు వాళ్ళ వల్ల ఈరోజు పార్టీలో వాళ్ళ వాళ్ళు నన్ను అక్కడ పెట్టడం వల్ల నేను ఈరోజు చేస్తున్నా. తర్వాత మెయిన్ క్రమశిక్షణ అన్నది ఈ పార్టీలో క్రమశిక్షణ కనిపించలా. ఒక వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒకరోజు విజయవాడ వెళ్తే విజయవాడ మన
మిథున్ రెడ్డి.
దగ్గరికి నా నాలుగు మండలాల అధ్యక్షులతోటి మేము వెళ్ళామండి. వెళ్ళినప్పుడు ఆయన ఏమన్నాడంటే, మీ అధ్యక్షులు నలుగురిని కూర్చోబెట్టి, మీ మండలం మీ మండల అధ్యక్షులు నలుగురిని కూర్చోబెట్టి, మీ ఎమ్మెల్యే గారిని కూర్చోబెట్టి నిర్ణయం తీసుకున్న తర్వాత మేము ఇన్ఛార్జిని ప్రకటిస్తాం, అప్పుడు మళ్ళీ ఏమంటే మేము వచ్చేస్తుంది ఇన్ఛార్జిని ప్రకటించినట్టు వచ్చేస్తుందని తర్వాత మేము తిరిగి ప్రశ్నిస్తే ఎవరు ఎక్కడ ఎక్కడ చూసారు, ఎవరు చెప్పారంటే టీవీలు వస్తున్నాయి, వార్తలు వస్తున్నాయి అంటే టీవీలు చూడటం మానేయండి, వార్తలు చూడటం మానేయండి అంతే తప్ప కానీ మేము మేము ఇన్ఛార్జ్ నేయకుండా మీరు చెప్పేసుకుని మీరు ఉంచుకుంటే ఎలాగ మేము ఆ రోజు చిట్టిబాబు గారికి మీ నలుగురు మండల అధ్యక్షుల్ని కూర్చోబెట్టి మేము నిర్ణయం తీసుకుని మేము ప్రకటిస్తామన్నారు. ఆ రోజు చెప్పి తర్వాత ఏం క్రమశిక్షణను ఏం పాటించకుండా ప్రకటించేసి అసలు ఎవరికి కూడా ఇన్ఫార్మ్ చేయలేదు. ఇన్ఫార్మ్ చేయనప్పుడు అటువంటి మండల శాఖ అధ్యక్షులకే ఆ గౌరవం లేనప్పుడు మా చిన్న చోట నాయకులకి ఆ పార్టీలో గౌరవం ఉండదని ఇప్పుడు చిన్నబాబు గారు ఏ రూట్లో వెళ్తే మేమందరం కూడా అదే రూట్లో ప్రయాణం చేస్తామని మరొకసారి మీ అందరికి కూడా చెప్పడం జరుగుతుంది.
ముందుగా ఇక్కడ విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ మీడియా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ప్రెస్ వారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా మరి ఇక్కడికి రమ్మనడానికి గల కారణం, మరి ఈ నెల ఆరో తారీఖున మరి ఏదైతే నేను గత డిసెంబర్లో ఇరవయో తారీఖున చిట్టిబాబు గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా నియమించకుండా ఇన్ఛార్జిగాని వేరే క్యాండిడేట్ని పెట్టడంతో మరి ఆ రోజు నేను ఒక మాట మీడియా ముందు చెప్పాను. ఏదైతే చిట్టిబాబు గారికి సరైన నిర్ణయం, సరైన విధానం రాకపోతే ఖచ్చితంగా నేను పార్టీ యొక్క అధ్యక్ష స్థానానికి రాజీనామా చేస్తాం అని ఆ రోజున మీడియా ముందు అందరి ముందు అన్న మాట వాస్తవ మాట ప్రకారం మొన్న ఆరో తారీఖున మరి పార్టీ అధ్యక్షుడిగా రాజీనామా చేయాలన్న యోచనతో, ఆలోచనతో మరి నేను ఆ రోజు ముక్కామంలో కర్షక పరిషత్ బిల్డింగ్లో మరి ప్రెస్ వారిని గతంలో మరి అందరి ముందు నేను మరి నియో మండల మన మండల స్థాయిలో ఉన్న నాయకులు అందరి ముందు ఉన్న కార్యకర్తలు అందరి ముందు మరి ఏదైతే పార్టీ అధ్యక్ష స్థానాన్ని నేను తీసుకున్నానో ఆ స్థానాన్ని మళ్ళీ వదిలినప్పుడు కూడా అందరూ ఉండాలనే భావంతో మొత్తం అందరినీ నేను కౌరు పంపించడం, మొత్తం అందరికీ నేను పిలుపునివ్వడం అనేది జరిగింది. మరి అందరూ కూడా నా మీద ప్రేమతో మరి ఇన్ని రోజులు నాతో ప్రయాణించినందుకు మరి వారందరూ కూడా వచ్చి మరి చెయ్యొద్దన్నా అని అన్నా కూడా మరి మాట మీడియా ముందు మనం మాట్లాడాం కాబట్టి ఖచ్చితంగా చేస్తాం. గతం నుంచి పెద్దలందరూ కూడా మనం ఏదైనా ఉంటే కనుక మళ్ళీ సర్దుబాటు చేయడం అనేది జరుగుతుంది అని చెప్పడం కూడా జరిగింది. ఏదైతే మాట అన్నామో ఆ రోజున మరి పార్టీ అధ్య అధ్యక్షుడిగా మరి రాజీనామా చేయడం అనేది జరిగింది. మరి జరిగి దాదాపుగా ఇరవై రోజులు దాదాపుగా ఇరవై రోజులు మరి వస్తుంది. కనీసం మరి పార్టీ యొక్క ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో మరి ఆయన ధోరణి ఏంటో, మరి ఇక్కడ ఉన్నటువంటి పార్టీ పెద్దల ఒక విధానం ఏంటో మరి నాకు అర్థం అవ్వలేదు. కానీ కనీసం ఈ ఇరవై రోజుల్లో పద్నాలుగేళ్లగా మరి నేను ఈ పార్టీ కోసం మరి పదేళ్లగా పార్టీ అధ్యక్షుడిగా ఉండి మరి ఎంతో పార్టీ ప్రతిష్టకి కానీ పార్టీ యొక్క విధానానికి కానీ మరి కట్టుబడి కష్టపడి మరి పార్టీని రెండు వేల పద్నాలుగులో ఓటమి పాలైనప్పుడు కూడా రెండు వేల పంతొమ్మిది వరకు కూడా మరి ఏకదాటిగా నా ఉన్న కార్యకర్తల సోదరులు అందరి సహకారంతో మరి రెండు వేల పంతొమ్మిదిలో మరి అత్యంత మెజార్టీతోటి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నగ్గించుకోవడం జరిగింది. మరి పంతొమ్మిది నుంచి మరి స్టిల్ మొన్న రెండోసారి నేను నామినేట్ అయ్యే వరకు కూడా మరి పార్టీకి ఎంతో కష్టపడి పనిచేస్తే కనీస విధానం లేకుండా మరి ఏకపక్ష ధోరణితో మరి ఇన్ఛార్జ్ గారు చేసే వ్యవహార శైలికి మరి నాకు బాధ కలిగి కనీసం ఈ రోజు కూడా వాళ్ళు ఏంట్లే ఉన్నాడు వెళ్ళిపోయాడు, వెళ్ళిపోతే ఏంట్లే అన్న ధోరణిలో మరి వారు ఉండి మరి కనీసం ఎందుకు చేసామన్న మాట కూడా లేకుండా మరి యూజ్ అండ్ త్రో వాడుకుని వదిలేసినట్టుగా మరి పద్నాలుగేళ్ల నుంచి పనిచేసినటువంటి నారాయణ సిన్సియర్ సీనియర్ ఒక విధానంలో కార్యకర్తగా మరి నేను పనిచేసి మరి ధోరణి చూస్తే నాకు బాధ కలిగి మరి ఈరోజు కూడా నేను పార్టీకి కూడా రాజీనామా చేయడం అనేది జరుగుతుంది. మరి నాతో పాటుగా నా సోదరులు ఇక్కడ ఉన్నటువంటి మట్టపర్తి చంద్రశేఖర్ గారు, మరి సొసైటీ పిఎస్సిసి అధ్యక్షులు గంగలకుర్రు గంగలకుర్రు గారు వారు, అలాగే మరొక పిఎస్సిసి అధ్యక్షులు సోదరులు వాసంశెట్టి రాంబాబు గారు, ముక్కామల పిఎస్సిసి అధ్యక్షులు రాంబాబు గారు, అదేవిధంగా మన మాచవరం ఇటుకలమ్మ గుడి దేవస్థానం చైర్మన్ మరి సోదరుడు చప్పటి సుబ్రహ్మణ్యం గారు, అదేవిధంగా మరి జిల్లా కార్యదర్శి మట్టపర్తి వెంకటేశ్వరరావు గారు, అలాగే మండల మరి పాతబాడులో మా మండల ప్రధాన కార్యదర్శి అయినటువంటి కాండ్రేగుల శ్రీనుబాబు గారు పండు గారు, అదేవిధంగా మరి ఇంకా మన ముక్కామల సర్పంచ్ గారు మరి ఆయన మల్లిబాబు గారు కొంచెం రాలేదు, విజయవాడలో ఉన్నారు. మరి వారు కూడా చెప్పమన్నా కానీ ఆయన ఉండి ఆయనతోటి మళ్ళీ మేము ప్రెస్ మీట్ పెట్టి చెప్తూ చెప్పడం జరుగుతుంది. మరి ముందుగా మరి మేము అయితే రాజీనామా పార్టీకి రాజీనామా చేయాలన్న ధోరణితో మరి మేము ఈ రోజు మిమ్మల్ని పిలిపించడం జరిగింది.